రాయదుర్గం ఎమ్మెల్యే పెద్దలు గౌరవనీయులు శ్రీ కాలవ శ్రీనివాసులు గారికి, అదేవిధంగా సోదరుడు కళ్యాణదుర్గం ఎమ్మెల్యే శ్రీ అమిలినేని సురేంద్రబాబు గారికి, అంతే స్థాయిలో మొదటి నుంచి కూడా ఈ ప్రాంతానికి సుపరిచితులుగా ఉన్నటువంటి పెద్దలు గౌరవనీయులు హిందూపూర్ పార్లమెంట్ సభ్యులు బీకే పార్థసారథన్న గారికి, అదేవిధంగా వేదిక మీద ఉన్నటువంటి మా స్నేహితుడు ఆర్టీసీ రీజనల్ చైర్మన్ నాగరాజు గారికి, పెద్దలు గౌరవనీయులు కదిరి నియోజకవర్గ బీజేపీ ఇన్ఛార్జ్ అయినటువంటి మాజీ ఎమ్మెల్యే పార్థసారథన్న గారికి, వేదిక మీద ఉన్నటువంటి మన జనసేన పార్టీ సమన్వయకర్త అయినటువంటి సోదరుడు భైరవ్ ప్రసాద్ గారికి, ఈ కార్యక్రమాన్ని అధికారికంగా నిర్వహించడానికి అనుమతి కోరుతూనే ఆ అవకాశం మనకు కల్పించినటువంటి జిల్లా కలెక్టర్ అయినటువంటి శ్యామ్ సార్ గారికి, అంతే స్థాయిలో వేదిక మీద ఉన్నటువంటి నాతోటి సహచరులకి, వేదిక ముందున్నటువంటి వేమన వీరాభిమానులకి, పాత్రికేయ మిత్రులకి, కటారుపల్లి గ్రామ సోదరి సోదరిమణులకి, నలుమూలల నుంచి వచ్చినటువంటి తెలుగుదేశం పార్టీ కుటుంబ సభ్యులకి, కూటమి పార్టీ కుటుంబ సభ్యులకి, అంతే స్థాయిలో పిల్లల్ని ఇక్కడ ఈ వేదికను పంచుకోవాలని చెప్పేసి పిలుచుకొని వచ్చినటువంటి ఎంఈఓలకు, ఆ చిన్న అందరికి కూడా పేరు పేరున నమస్కారాలు. విచ్చేసినటువంటి చిన్నారులకు అభినందనలు, శుభాభినందనలు. పాత్రికేయ మిత్రులకు కూడా పేరు పేరున నమస్కారాలు. ఈ కార్యక్రమం అనేది మొదటిగా ఒక ఉపోద్ఘాతం ఇస్తాను. రాష్ట్ర పండుగ జరపాలని చెప్పేసి ఆలోచన వస్తూనే సోదరుడు ఉద్దండ చంద్రశేఖర్ కావచ్చు, పాడుతా తీయగా ఫేము సుధాకర్ గారు కావచ్చు, నన్ను అప్రోచ్ అయినప్పుడు కలెక్టర్ గారి దగ్గరికి వెళ్ళమని చెప్పున్నాం. కలెక్టర్ గారేమో రాష్ట్ర పండుగ కింద ప్రభుత్వం ఏర్పాటు చేయాలని ఆలోచన చేస్తూ ఉందంటే ఇంతకంటే సరైనటువంటి సమయము, సరైనటువంటి వేదిక కటారుపల్లి కంటే వేరొకటి ఉండదని చెప్పేసి నేనే ముందుకు పడేసి ఈ కార్యక్రమాన్ని ముందుకు తీసుకురావడం జరిగింది. దీని వెనుక ముఖ్య ఉద్దేశం ఏముందంటే అంతరించిపోతున్నటువంటి మానవతా విలువల్ని కాపాడాల్సినటువంటి అవసరం ఎంతైనా ప్రతి పౌరుడి మీద ఉంది.
మీరు ఒకసారి 17వ శతాబ్దంలో ఉన్నటువంటి ఒక వ్యక్తి తన అంతర్ముఖాన్ని ఆవిష్కరించుకుంటూ పాడినటువంటి పద్యాలు ఆర్టిఫిషియల్ ఇంటెలిజెంట్ యుగం వచ్చినా, ఇంటెలిజెన్స్ యుగం వచ్చినా కూడా ఇప్పటికి కూడా ఎప్పటికప్పుడు ప్రతి మనిషి ఆచరించాల్సినటువంటి పరిస్థితులు ఉన్నాయంటే అది వేమన గారి గొప్పతనము, ఆయన అంతర్ముఖాన్ని ఆవిష్కరించుకున్నటువంటి ఒక పద్ధతి అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తాను. అందుకే ఆయన ఆదర్శ పురుషుడు అని చెప్పేసి కూడా తెలియజేస్తున్నాను. ఇకపోతే ఈ ప్రభుత్వానికి ఒక చిత్తశుద్ధి ఉంది. చంద్రబాబు నాయుడు గారి నాయకత్వంలో ఏర్పడినటువంటి ఈ కూటమి ప్రభుత్వము ఎప్పటికప్పుడు ఈ రాష్ట్ర ప్రజల్లో మత విద్వేషాలు రెచ్చగొట్టేటువంటి రాజకీయాలు జరుగుతుంటే కులాలకు మతాలకు అతీతంగా అన్ని వర్గాల పండుగల్ని రాష్ట్ర పండుగలుగా ఆచరించేటువంటి, ప్రత్యేకించి వెనుకబడిన వర్గాల వాళ్ళు కావచ్చు, విశిష్టమైనటువంటి వ్యక్తుల జయంత్యుత్సవాలు కావచ్చు, రాష్ట్ర పండుగలుగా నిర్వహించేటువంటి కార్యక్రమం నిర్విఘ్నంగా కొనసాగిస్తోందంటే అది చంద్రబాబు నాయుడు గారి విఘ్నత, ఈ ప్రజల పట్ల, ఈ రాష్ట్రం పట్ల ఆయనకు ఉండేటువంటి ప్రేమ అని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తోంది. ఇక ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు మీరు ఒకసారి ఆలోచన చేస్తే, మనము ఎన్నికలప్పుడు కొద్దిమంది నన్ను పాత్రికేయ మిత్రులు ఇక్కడ చాలామంది వచ్చినారు, జిల్లా బ్యూరోలు కూడా ప్రచార కార్యక్రమాలు ఉంటే మీరు ఏం చెప్తా అన్నారు ప్రజలకు అన్నారు. నేనేమీ చెప్పను, నాలుగోసారి ఐదోసారి పోటీ చేస్తా అన్నా, నేను కొత్తగా చెప్పాల్సినటువంటి అవసరం ఏమి ఉండదు. నేనేందో వాళ్ళకు నమ్మకం ఉండి నేనేదో చేయగలననే నమ్మకం ఉంటేనే నాకు ఓటేస్తారు. నేను గెలిచిన తర్వాత మాత్రము వాళ్ళ కృతజ్ఞుడిగా పనిచేస్తా అని చెప్పేసి ఆ రోజు తెలియజెప్పడం చెప్పింది. అందులో భాగంగానే గడిచిన 18 నెలల్లో కూడా ఎవరెన్ని మాట్లాడుకున్నా కొంతమంది విమర్శలు చేస్తూ వచ్చినారు మనం చేసేటువంటి నిర్ణయాలకి. ఎప్పుడు కూడా వెరవలేదు. ఎందుకు వెరవలేదంటే ఏ రకంగా అయితే వేమన గారు ఆయన అంతర్ముఖాన్ని ఆవిష్కరించుకున్నారో నా అంతర్ముఖాన్ని కూడా నేను ఆవిష్కరించుకున్నా. ఎక్కడ కూడా ఈ ప్రాంతానికి చెడ్డ చేయాలనే ఆలోచన మాకు లేదు. ఈ ప్రాంతంలో ఉన్నటువంటి వ్యక్తులకు చెడ్డ చేయాలనే ఆలోచన మాకు లేదు. ఈ ప్రాంతానికి మంచి చేయాలా, మా ప్రతి కష్టంలో కూడా ప్రతి ఛాలెంజ్లో కూడా సంవత్సరాల పాటు మమ్మల్ని వెన్నంటి నిలిచినటువంటి ప్రజానీకానికి మంచి చేయాలనే ఒక సత్సంకల్పంతోనే పరిపాలనలో భాగస్వాములు అవుతున్నాం. కానీ ఎక్కడ కూడా వేరే ఆపేక్ష. అందులో భాగంగానే మాకు ఈ ప్రాంతంలో ఒకసారి చూస్తే ప్రముఖ క్షేత్రాలు ఉన్నప్పటికీ కూడా ఎందుకనో ఆదరణకు నోచుకున్నటువంటి పరిస్థితి. మొన్న కలెక్టర్ గారితో కలిసిన తర్వాత ఇక్కడికి వచ్చినాం. కలెక్టర్ గారు కూడా అదే పనిగా అడుగుతా ఉన్నాను, ఎంతసేపు మీరు ఉండాలి సార్ ఇక్కడ అని చెప్పేసి. దీనికి ఒక బ్యాక్గ్రౌండ్ స్టోరీ కూడా ఉంది. ఇక్కడికి వచ్చేసి ఒకసారి చూద్దాం దీన్ని అని చెప్పేసి వస్తే 1 గంట 1:30 అయింది టైం.
ఇక్కడ నుంచి బయటికి పోతాను. పోతా అంటే ఒక 4 కుటుంబాలు, మన రాష్ట్రం వాళ్ళు అయితే కాదు, వాళ్ళు ఇక్కడ మామూలుగా ఇవాళ రేపు టూరిస్టులు ఎట్లా వస్తున్నారంటే గూగుల్ చేస్తున్నారు, దాంట్లో రేటింగ్ని బట్టి వస్తూ ఉన్నారు. మనది 4.2 ఉంది. ఆ 4.2 చూసి కటారుపల్లిలో వేమన సమాధి దగ్గరికి వచ్చినారు. మేమేమో ఆ సమాధి దగ్గర నుంచి బయటికి పోతున్నాం, మా కేశవరెడ్డి అన్న అందరిని పిలుచుకొని పోతా ఉంటే మామూలుగా స్థానిక శాసనసభ్యుడు ఎవరైనా పరాయి రాష్ట్రాల నుంచి టూరిస్టులు వస్తే వాళ్ళని సంతోషంగా గ్రీట్ చేసి శుభాకాంక్షలు చెప్పి పిలిచి ఆతిథ్యం ఇవ్వాల్సినటువంటి పరిస్థితి. కానీ దౌర్భాగ్యమైన పరిస్థితి ఏమంటే ఇక్కడ ఉన్నటువంటి పరిస్థితులు చూసి తల ఉంచుకొని సిగ్గుతో బయటికి పోయినా నేను. ఇది వాస్తవం. మిమ్మల్ని ఈ వేదిక మీద నుంచి కటారుపల్లి వాళ్ళకు తెలియజెప్తాను. ఈ ప్రాంతాన్ని రాత్రి రాత్రి 4 రోజుల్లో మనము పునరుద్ధరించినాం. ఇది పునరుద్ధరించడం వెనక మాకు లాభాపేక్ష లేదు, ఎన్నికల్లో ఓట్లు పడతాయని చేయలేదు. ఈ ప్రాంతాన్ని అన్ని రకాలుగా ముందుకు తీసుకోవాలనే ఆలోచనతో పనిచేస్తున్నటువంటి సమయంలో మాకు టూరిజం సర్క్యూట్ అనేది గతంలో కూడా యువగళం అధినేత నారా లోకేష్ గారు ఈ ప్రాంతానికి వచ్చినప్పుడు 600 కిలోమీటర్స్ మైల్ స్టోన్ మనం ఇక్కడ పెట్టేటప్పుడు, ఆ స్తూపాన్ని పెట్టేటప్పుడు ఒకటే అడిగినారు, మీకు ఈ నియోజకవర్గాన్ని మనం అధికారంలోకి వచ్చిన తర్వాత ఏం చేయాలని చెప్పేసి. ఆ రోజున కూడా మనం పట్టుదలగా ఈ నియోజకవర్గానికి ఉన్నటువంటి నైసర్గిక స్వరూపం రీత్యా టూరిజం హబ్గా మాకు కావాలని చెప్పేసి ఆ రోజున అక్కడ మైల్ స్టోన్ వేయించినాం. ఈ రోజు కూడా శిలాఫలకం ఉంది పెద్దెల్లంపల్లిలో. మొన్న 6,30,00,000 రూపాయలతో ఎస్టిమేషన్స్ రెడీ చేసి పంపించమని చెప్పినారు అక్కడికి. నేను చెప్పాను ఇందాక నిన్నటినే డిఆర్డిఏ పీడీ గారికి, మన టూరిజం ఇన్ఛార్జ్ ఆయనే చూస్తున్నారు. మామూలుగా ఈ సీన్ అండ్ సీక్వెన్సు మ్యాచ్ అవ్వకుండా ఉంటాయి. గతంలో దీని బ్యాక్గ్రౌండ్ నారా లోకేష్ గారి యువగళం 600 కిలోమీటర్స్ స్టోన్, దాన్ని ఫుల్ఫిల్ చేసే క్రమంలో ఎస్టిమేషన్స్ అక్కడ ఇవ్వమని చెప్పి వాళ్ళు పంపుకుంటారు. కానీ నేటివిటీ దృష్ట్యా మీరు కానీ జిల్లా కలెక్టర్ గారికి కానీ, నేను ఆయనే చైర్మన్ టూరిజంకి ఒకటి చెప్తున్నాను, టూరిజం డెవలప్ చేయాలన్నప్పుడు మా నరసింహస్వామి గుడికో, లేదు వేమన కటారిపల్లికో, లేదంటే తిమ్మమ్మ మర్రిమానికో ఆ 6,30,00,000 రూపాయలు కేటాయించి ఇక్కడ అభివృద్ధి పనులు చేయమని చెప్పేసి కోరుతా ఉన్నాను. ఎందుకంటే పెద్దెల్లంపల్లి దగ్గర హైవేలో మైల్ స్టోన్ వేస్తే ఒక మిస్కాన్సెప్షన్ ఏముందంటే అక్కడే టూరిజం డెవలప్ చేయాలనే ఆలోచనతో మీరు కమ్యూనికేట్ చేసి కరస్పాండెన్స్ చేసుకుంటున్నారు, కానీ అది నిష్ప్రయోజనం అవుతుందని చెప్పేసి కూడా ఈ వేదిక మీద నుంచి వారికి మనందరి తరపున, నియోజకవర్గ ప్రజలందరి తరపున తెలియజేస్తున్నాను. ఇంకా ఒకటి, మొన్నటికి మొన్న నారా చంద్రబాబు నాయుడు గారు సత్యసాయి సెంటినరీ సెలబ్రేషన్స్లో మొదటి రోజునైతే ఎమ్మెల్యేస్ని, కలెక్టర్ గారిని, ఎస్పీ గారిని అందరినీ కూర్చోబెట్టుకొని జిల్లా గురించి మాట్లాడుతూ మొదటిగా మర్రిమాను ఎన్ని ఎకరాల్లో ఉందని చెప్పేసి అడిగినారు. ఇది ఎక్కడ ఉంది, అసలు ఇది ఎంత పెద్దది అని అడిగినారు ఆయన. నాకు కూడా మన మర్రిమాని గురించి అడగలేదులే, కలెక్టర్ గారిని ఏందో అడుగుతున్నారు అనుకునే మొదటగా. మళ్ళీ కలెక్టర్ గారిని ఇది గిన్నీస్ బుక్ మామూలు ప్రపంచంలో పెద్ద మర్రి చెట్టా లేదంటే భారతదేశంలోనా లేదు స్టేట్లోనా అని అడిగినారు. అప్పుడు నన్ను కలెక్టర్ గారు చూసినారు, మా తిమ్మమ్మ మర్రిమాని గురించి అడుగుతున్నారని చెప్పేసి నేను మాట్లాడే లోపలే మన అంబికా లక్ష్మణ ఎంపీ గారు గూగుల్ చేసి Guinness book of world record అంటే మళ్ళీ నేను కూడా రీట్రేట్ చేసిన, ఇది గిన్నీస్ బుక్ ఆఫ్ వరల్డ్ రికార్డులో ఉంది సార్ మాది అంటే మరి ఫోకస్గా పోండి అని చెప్పేసి ఆయన చెప్పడం జరిగింది. తదుపరి ఆయన మళ్ళీ సెంటినరీ సెలబ్రేషన్స్ ముగించుకొని చివరి రోజున హెలికాప్టర్ దగ్గర, హెలిప్యాడ్ దగ్గర హెలికాప్టర్ ఎక్కే టైంలో కూడా మళ్ళీ నన్ను వ్యక్తిగతంగా పిలిచి తిమ్మమ్మ మర్రిమాను మీద చాలా ఫోకస్గా పో, దాన్ని డెవలప్ చేయని భుజం తట్టి తెలియజెప్పడం జరిగింది. అది చంద్రబాబు నాయుడు గారికి ఈ ప్రాంతం పట్ల కావచ్చు, ప్రతి నియోజకవర్గం పట్ల కావచ్చు ఉన్నటువంటి ఆలోచన విధానము ఈ ప్రభుత్వానికి ఉందని చెప్పేసి కూడా ఈ సందర్భంగా తెలియజేస్తూ ఉన్నాను. అక్కడి నుంచి